Welcome to Simhapuri sangathulu. నేను మీ అభిద్ హుసేన్. నగర డిప్యూటీ మేయర్ ఎన్నికకు సంబంధించి ఈరోజు మనతో డిప్యూటీ మేయర్గా పోటీలో బరిలో ఉన్న వైసీపీ తరఫున బరిలో ఉన్నటువంటి కరీముల్లా మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. చెప్పండి, అంటే ఎలక్షన్స్లో ఓడిపోతారు అని తెలిసినా కూడా బరిలో నిలవడానికి కారణం ఏంటంటే, ఆల్రెడీ సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది, ఓడిపోతారు, అంత బలం లేదు, సంఖ్యాబలం లేదు. ఎందుకంటే వైసీపీ తరఫున గెలిచినా కూడా గెలిచినటువంటి అభ్యర్థులంతా టీడీపీలో ఉన్నారు కాబట్టి మీకు అంత బలం లేదు అనేటువంటిది మీకు కూడా తెలుసు అనుకుంటాను నాకు తెలిసి. అయినా కూడా బరిలో నిలవడానికి కారణం ఏంటి?
మనం నెల్లూరు సిటీలో 54 వార్డులు ఉంటే అందులో ఒక వార్డు ఖలీల్ కార్పొరేటర్గా అతను రాజీనామా చేశాడు కాబట్టి, డిప్యూటీ మేయర్ కూడా ఆయన రాజీనామా చేశాడు కాబట్టి ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఏంటంటే మన పార్టీలో 53 మంది కూడా వైసీపీ కార్పొరేటర్లే. దానివల్లే నేను ఈరోజు పోటీ చేశాను. ఎందువల్లంటే ఈరోజు 53 మంది మనకి వైసీపీ కార్పొరేటర్లు ఉండి మనం ఈరోజు పోటీ చేయకుంటే ఏ బాగుంటుంది అని చెప్పి మనమే ఆ ప్రపోజల్ పెట్టాం. అందులో ముస్లింకి ఇవ్వాలని చెప్పి కూడా మనమే ప్రపోజల్ పెట్టాం కాబట్టి ఈరోజు నారాయణ గారు కూడా ముస్లిమ్స్ లేడీకి ఇవ్వడం జరిగింది. లేకపోతే అతను అది కూడా ఇచ్చే పరిస్థితి లేదు. మనకి అధిష్టానం చెప్పింది కాబట్టి పోటీకి ఈరోజు మనం నిలబడాం. అయినా నేనే గెలిచాను అనుకుంటున్నాను. ఎందువల్ల అంటే వాళ్ళకి బీఫారం కూడా తెలుగుదేశం నుంచి ఇవ్వలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. మనం మాత్రం ఫస్ట్ 10 గంటలకే మన వైసీపీ నుంచి మనం బీఫారం ఇచ్చాం. మనం మనదే గెలుపని నేను ఆశిస్తున్నాను.
అంటే భవిష్యత్తులో పోరాటం ఏ విధంగా ఉండబోతోంది?
ఇప్పుడు వాళ్ళు మన వాళ్ళకి విప్ జారీ చేసిన వాళ్ళు ఆ విధంగా మళ్ళీ ఓటింగ్కి పోయారంటే తీవ్ర పరిమాణాలు ఉంటాయని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందువల్లంటే కోర్టుకి పోయి వాళ్ళ పైన యాక్షన్ తీసుకుంటారని చెప్పి పార్టీ తీసుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను.
అంటే తీర్పులు అంటే దాదాపుగా సమయం అయిపోతుంది కదా, ఈలోపు కావాలనే ఒక ముస్లిం అభ్యర్థిని ఓడిపోతారని తెలుసుకున్నా కూడా వైఎస్ఆర్సీపీ బలిపశువు చేసింది, పార్టీ కావాలనే బలిపశువుని చేయడానికే ముస్లింని ఎన్నుకున్నారు, లేకపోతే వేరే వాళ్ళకి ఇచ్చిండేవాళ్ళు అని కూడా చెప్తున్నారు. దీనికి మీరేమంటారు?
ఇప్పుడు అధికార పార్టీ వాళ్ళు ఎట్టయినా చేసి వాళ్ళని గెలిపించుకునే దానికి అవకాశం ఉంది. అయినా మనం ఎందుకు నిలబడామంటే పార్టీలో మన పార్టీ కార్పొరేటర్లు ఉండి మనకి ఓటు వేస్తారా లేదా అని చెప్పి ఎవరు ఎంతమంది ఉన్నారు ఎంత వేస్తారని చెప్పి చూసేదానికే మన గుర్తుపైన గెలిచి వాళ్ళు వేరే వాళ్ళకి టీడీపీకి వేయడం ఎంత మాత్రం కరెక్ట్ అని చెప్పి నేను ఆశిస్తున్నాను.
అలాగే పార్టీ తరఫున మీరు నిలబడండి, మీకు భవిష్యత్తులో బాగుంటుంది అనేటువంటి ఒక భరోసా కూడా ఇవ్వడం వల్లే మీరు బరిలో నిలిచారు అనేటువంటిది కూడా వినబడుతుంది. కరెక్టేనా? పార్టీ నుంచి ఒక బలమైన భరోసా ఇచ్చారు, భవిష్యత్తు బాగుంటుంది ఇప్పుడు కాకపోయినా అనేటువంటి మాట మీకు వచ్చిందా? మీ దాకా వచ్చిందా?
నేను ఇప్పుడు నిలబడింది నేను గెలుస్తానని అనుకుని కాదు, నేను నిలబడింది ఓడిపోతానని తెలిసి కూడా నేను ఎందుకు నిలబడానంటే వచ్చే రోజులో భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి నేను ఈరోజు కూడా నేను నిలబడడం జరిగింది.
అంటే భవిష్యత్తులో ఏ పదవి ఆశిస్తూ ఉన్నారు మీరు? ఈ పదవి కానీ, దీనికి ఒక ఎమ్మెల్యే గానా, ఒక మేయర్ గానా, లేకపోతే ఎలా భవిష్యత్తులో రానున్న ఎన్నికల్లో ఏం చేద్దామని ఏం ఆశిస్తున్నారు? ఏ పదవి ఆశిస్తున్నారు? లేదా ఒక ఎమ్మెల్సీ, ఇటువంటి ఏ పదవిలో ఉండాలని కోరుకుంటున్నారు?
ఆల్రెడీ మనం ప్రజాసేవలోనే ఉండాం ఫస్ట్ నుంచి.
ఇప్పుడు కూడా మనం పదవులకు ఆశించకుండా రాబోయే రోజులు కూడా ముస్లిమ్స్లకే వాళ్ళు జాస్తి పదవులు ఇచ్చారు కాబట్టి వైసీపీ వాళ్ళు, దానికోసమని ఈ స్టెప్ తీసుకోవడం జరిగింది.
సో ముస్లింల పక్షపాతిగా ఉంది వైసీపీ, అందువల్లే ఓడిపోతానని తెలుసు. కానీ ఓడిపోతానని తెలిసినా కూడా వైసీపీకి సంబంధించి సంఖ్యాబలం తీసుకుంటే మొత్తంగా 53 మంది వైసీపీ వాళ్ళే కాబట్టి నేను ఎన్నికల్లో నిలవడం జరిగింది. భవిష్యత్తులో కోర్టు ద్వారా పోరాటాలు అయితే చేయడం జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తున్నారు కరీముల్లా.